శ్రేష్టమైన వీరిని మరువకు అని మా మీ రుణాన్ని మేము తెచ్చగలం తండ్రి సర్వ శరీరం ఎదురుకు వచ్చి మమ్మల్ని కనికరించండి అత్యంత సందర్భంగా నిన్ను స్థితిస్తున్నాం తండ్రి ఈ సమయంలోనైనా భూమి

లేఖన భాగంలో నుంచి మాట్లాడిన నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతివంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి వచ్చింది సహవాసం దేవుడితో సహవాసం చేసేవారు దేవుడు ఎదురు చూసినా దాని అవలేదు అభివృద్ధి సహవాసము నిత్య ಆಗನೆ ಇವ ಮಲ್ಲಾಕು ಮಲ್ಲಾಕು ವಿಜಯ ಜಯ ಜಯ ರಾವಣ ಒಬಡಲಿ ನನಗೆ ಏನಗೆ Редактор субтитров А.Семкин Корректор А.Егорова போட்டடிங்கறது வந்து போட்டடிங்கறது ஏய் ஜல